వంద రోజుల్లో వ్యతిరేకత, అటకెక్కిన కాంగ్రెస్ పాలన, బీజేపీ ఎమ్మెల్యేల పట్ల వివక్ష సరికాదు, జనసేనతో పొత్తు డిసిషన్ బీజేపీ హైకమాండ్దే, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటున్నారు. వంద రోజుల్లోనే వ్యతిరేకత వచ్చింది, వాస్తవమే. కేసీఆర్ పది సంవత్సరాల్లో వ్యతిరేకత వచ్చి వచ్చింది కదా, ఇప్పుడు ఆరు ఆరేడు నెలల్లో వ్యతిరేకత వచ్చింది, కొంతవరకు చాలా వరకు వచ్చింది. మరి సరి అయిన పరిపాలనా విధానం ఉండాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. మీరు అలవి కాని హామీలు ఇచ్చారు వాస్తవమే, అది జనాలు కూడా అడగలేదు, ఇచ్చిర్రు, దాన్ని అమలు పరిచే బాధ్యత మీది. కొన్ని కొన్ని రికవరీ చేసుకున్నట్టు చేయండి. వంద రోజుల్లో కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ఆదివారం ఆయన కాంగ్రెస్ కరీంనగర్లో మీడియాతో మాట్లాడారు. నాలుగు వేల పెన్షన్ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి సాయంపై ప్రజలు కాంగ్రెస్ నేతలను నిలదీస్తున్నారు విమర్శ పేర్కొన్నారు. వాస్తవమే కదా, మీరే ఇచ్చారు కదా, నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అంగ వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు, ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నారు. ఏవి ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తున్నారు, నిరుద్యోగులకు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు నిరుద్యోగ పింఛన్ ఇస్తారని చెప్పారు. ఏమైనా అవన్నీ? ఐదు వందలు వ్యవసాయదారులకు మద్దతు ధర ఇస్తా అని చెప్పారు. ఇవన్నీ ఎక్కడ పోయినాయి? అవన్నీ అవన్నీ అమలు చేయండి.